హీరో అయితే పవన్ కళ్యాణ్ అండి ఎప్పటికి కూడా. But second favourite goes to now Nagarjuna garu, because he such a sweet person. నేను హౌస్లో ఉన్నప్పుడు ఏదైనా తప్పు చేసినా కానీ, అందరినీ కొంచెం హార్ష్గా తిట్టినా కానీ, నన్ను మాత్రం ఒక నిజంగానే ఒక ఫ్లవర్ లాగా చాలా, అరే పాప మీ పిల్లని తిట్టొద్దు అన్నట్టే స్వీట్గా, ఎందుకమ్మా అశ్విని అట్లా చేసావు అని చెప్పి ముద్దుగా తిట్టేవారు. తిట్టడంలో కూడా ముద్దుగా తిట్టేవారు అనమాట. నాకైతే చాలా చాలా నచ్చారు నాకు సార్.
మేడం, ఆఫ్టర్ బిగ్ బాస్ ఎలా ఉంది?
అండ్ ఈ ఈ ఈ పర్టికులర్ మూవీ అయితే డెఫినెట్గా హిట్ అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ప్రాజెక్ట్స్ ఏంది మేడం నెక్స్ట్?
సో నాకు వస్తున్నాయండి, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆహా ఓటీటీ వాళ్ళు అడిగారు. అండ్ ఇందాక మీరు స్టేజ్ మీద చూసినట్టు ఐటమ్ సాంగ్స్ది అవి వస్తున్నాయి.
Item song.
అండ్ కొన్ని మూవీస్లో అడుగుతున్నారు ఆర్టిస్ట్ లాగా. So I'm just thinking to go for a nice role అనమాట. అండ్ నైస్ థింగ్ అంటే ముందులాగా కొంచెం కాకుండా ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్గా చేసి మీ అందరినీ ఇంకా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
All the very best madam.
Ustaad ఉస్తాద్లో మీకు ఐటమ్ సాంగ్ చేస్తే చేస్తారా మేడం?
పవన్ కళ్యాణ్ సినిమాలతో సినిమాలో అయితే నాకు ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను. అంత అంత ఇష్టం నాకు పవన్ కళ్యాణ్ అంటే, మీ అందరికీ తెలుసు కదా.
Before Bigg Boss madam, be madam before Bigg Boss, after Bigg Boss?
Before Bigg Boss I know only few of you, అంటే చాలా తక్కువ మందికి తెలుసు నేను, బట్ తెలుసు డెఫినెట్ గా అశ్విని అనే ఒక బ్యూటిఫుల్ అమ్మాయి హైదరాబాద్ లో ఉందని మీ అందరు బాయ్స్.
సర్లే, నీకెవరు?
బట్ నేను ఇప్పుడు బిగ్ బాస్ త్రూ అందరికీ తెలిసిపోయాను. అండ్ నా క్యారెక్టర్ ఏంటనేది కూడా తెలిసిపోయింది. అంటే అశ్విని పైకి కనిపించే అంత చూడ్డానికి ఇట్లా కొంచెం హార్డ్గా కనిపిస్తుంది, అంటే కొంచెం చూడ్డానికి హైట్ పర్సనాలిటీతో గంభీరంగా కనిపిస్తుంది, కానీ చాలా సాఫ్ట్ పాపం అమ్మాయి అన్నట్టు మీ అందరికీ అర్థమైంది కదా.
ఇన్నోసెంట్.
అవును, Exact
yeah yeah so అట్లా నా క్యారెక్టర్ కూడా తెలిసిపోయింది బయట జనాలకి. I'm very happy about it అండి. ఎందుకంటే ముందు అందరు నా గురించి అమ్మో ఈ అమ్మాయి కొంచెము గయ్యాలి ఏమో, కొంచెం దీంతో కేర్ఫుల్గా ఉండాలి అని అనుకునే వాళ్ళందరూ వచ్చి నా దగ్గర అయ్యో పిచ్చిదానా నువ్వు ఇట్లా ఉంటే లోకంలో నడవదు
అయ్యో,
అవును.
అనే స్టేజ్కి వచ్చింది అనమాట. Everybody is coming and talking to me. I'm feeling so so happy అండి సీరియస్గా.
గుంటూరు కారం గురించి ఏం చెప్తారు మేడం? మహేష్ బాబు గారితో ఆల్రెడీ మీరు ప్రాజెక్ట్ చేశారు.
గుంటూరు
సో
సో గుంటూరు కారం డెఫినెట్గా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహేష్ బాబు గారు కదా, ఆయన చూడ్డానికి అమ్మాయిలు చచ్చిపోతూ ఉంటారు. సో డెఫినెట్గా
ఎలా ఉంది మేడం మాస్ లుక్, బీడీ నోట్లో పెట్టుకుని?
సూపర్ ఉంది కదా అసలు ఆ స్టైల్, అది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది.
ట్రైలర్ చూసారా మేడం?
లేదండి, నేను యాక్చువల్గా చూడలేదు, ఏమనుకోవద్దు, ఇది కట్ చేయండి ప్లీజ్.
ఓకే ఓకే మేడం. అంటే సా కుర్చీ మడత పెడతారు సాంగ్ ఎలా ఉంది?
కుర్చీ మడత పెట్టి కొంచెం అంటే మిక్స్డ్ ఎమోషన్స్ అండి.
అది
My mamma is like ఏంటి మహేష్ బాబు గారు అయి ఉండి ఇట్లా ఇట్లాంటి సాంగ్ చేశారు ఏంటి అని మా మమ్మీ అంటుంది. మా అక్క నేను మాత్రం కార్లో అదే పాట పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నాం.
ఆ,
సో అదే ఒక్కొక్క కేటగిరీ వాళ్ళకి ఒక్కొక్కలాగా నచ్చుతుంది, ఒక్కొక్కలాగా నచ్చట్లేదు. సో it all depends. నాకైతే డెఫినెట్గా చాలా బాగా నచ్చింది. లైక్ కొంచెం ఎల్డర్ ఎల్డర్లీ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి ఏంట్రా ఇది ఏం పాటరా అన్న టైప్లో ఉన్నట్టుంది.
మహేష్ బాబు గారి మహేష్ బాబు గారిలో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి మేడం?
మహేష్ బాబు గారిలో నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే పంక్చువాలిటీ అండి. చాలా పంక్చువల్గా ఉంటారు.
హ్మ్.
సెట్లో ఆన్ టైం అంటే ఆన్ టైంకి వచ్చి కూర్చుంటారు. అండ్ అది అతను సీన్ చేసిన తర్వాత కూడా వెళ్ళి మానిటర్లో వెళ్ళి చూసుకుంటారు అనమాట. వెళ్ళి ఆ, దాంట్లో ఏమైనా తప్పు ఉంది, ఏమైనా మళ్ళీ చేయాలి అంటే చిన్న మిస్టేక్ అయినా కానీ మళ్ళీ no no will do one more అని చెప్పి చాలా ఓపిక్గా వెళ్ళి చేస్తారనమాట. అంటే మామూలుగా పెద్ద హీరోస్కి నాకేం అవసరం లేదు, నేను ఇంకా చూసుకున్నాను అనే టైప్లో ఉంటారు. కానీ మహేష్ బాబు గారు మాత్రం చాలా పర్టికులర్గా ఎవ్రీ సీన్ టు సీన్ లేదు లేదు ఇది ఇట్లా చేయాలి, ఇంత బాగా చేయాలి అని చెప్పి చాలా లైక్ పంచువల్గా ఉంటారండి సార్ అయితే.
అండ్ దేవరా గ్లింప్స్ వచ్చింది చూసారా మేడం?
యా, దేవరా ఎన్టీఆర్ గారు
ఏ చూసాను, చాలా చాలా బాగుంది.
ఎలా ఉంది మేడం ఆ వాటర్‌లో గొడ్డలిని కడుగుతుంటే?
సూపర్ సూపర్. అసలు ఎన్టీఆర్ గురించి ఏం చెప్పాలి, ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. The way he acts, the way his charm, the aura he carries is something else.
man of masses.
Nobody has that aura in, అంటే ఓన్లీ నా ఎన్టీఆర్ గారు has that aura. Just maybe వాళ్ళ తాతయ్య నుంచి వచ్చిందేమో నాకు తెలీదు, but he has that good aura wherever he goes. Like నేను ఒకసారి కలిసాను ఎన్టీఆర్ గారిని ఒక పార్టీలో. సో అప్పుడు కూడా బాగా మాట్లాడారు ఎన్టీఆర్ గారు నాతో కూర్చొని పక్కన. And the way he talks, the way he sings and all, చాలా చాలా బా- బాగా పాడతారు అండ్ చాలా బాగా మాట్లాడతారు. బేసిక్గా he's very talkative and very nice person అండి. He has some aura which attracts. అంటే అమ్మాయిలు అయితే డెఫినెట్గా అట్రాక్ట్ అయిపోతారు అందరూ.
ఎన్టీఆర్ గారిలో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి మేడం?
It's very అంటే ఆ, బాగా నాలెడ్జబుల్ అండి. చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. అంటే బయట ఆ, మామూలుగా అందరితో మాట్లాడేది ఒకటి, ఫ్రెండ్స్ లాగా ఉన్న వాళ్ళతో మాట్లాడేది ఒకటి ఉంటుంది కదా. So I know his common friend మాట. So he always keep saying about him and he's very knowledgeable. చాలా తెలివి అయిన వాడు అండ్ చాలా ఇంటెలిజెన్స్ అనమాట చాలా ఎక్కువ.
కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మూవీలో ఆపర్చునిటీ వస్తే చేస్తున్నారు కదా! మీరు ఇదివరకు కూడా చూసే ఉంటారు కదా!
ఆ. ఉమ్.
సో కళ్యాణ్ బాబులో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి?
ఆ, కళ్యాణ్ బాబులో నచ్చిన క్వాలిటీ ఏంటంటే కళ్యాణ్ బాబే క- ఒక క్వాలిటీకి కళ్యాణ్ బాబే ఇష్టం అంతే.
ఆ! హ్మ్.
అతనే like he is the brand, he himself is a brand. I I just love him and everybody should love him just because of his nature. Is very ground to earth person. చాలా మంచోడు, చాలా బాగా ఆ, మనుషుల్ని నువ్వు చిన్న, నువ్వు పెద్ద, నువ్వు ఇది, నువ్వు అది కాకుండా అందరినీ ఒకటేలాగా రిసీవ్ చేసుకుంటారు. చాలా ప్రేమతో మాట్లాడతారు. ఒక మనిషిని మనిషిలాగా ట్రీట్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు is always my favourite and everybody's favourite కూడా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామ్ చరణ్ గారి గురించి ఏం చెప్తారు?
రామ్ చరణ్ గారు గురించి is very sweet అండి. నేను ఒక ఇంటర్వ్యూ చూశాను ఏదో చిన్న పిల్లోడిది. అతన్ని ముక్కులోంచి జిమ్ముడు వస్తుంది and he was just wiping అనమాట. అది అతని కర్చీఫ్ తీసి అతని ముక్కును తుడుస్తున్నారు. నేను అనుకున్నాను, సో క్యూట్ రామ్ చరణ్ గారు, you are such a big person and మీరు ఆ, అతని ముక్కు తుడుస్తున్నారా, that's very amazing అండి. అసలు అంత మంచోళ్ళు ఉంటారా? మేబీ అందుకనేనేమో మీకు చిరంజీవి లాంటి ఫాదర్ దొరికారని నేను అనుకున్నాను. కానీ he himself is a very good person. అతను అంటే ఇప్పుడు వాళ్ళ డాడీని కూడా తలదన్నే అంత పెద్ద పొజిషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలా.